తెలంగాణ రాజకీయాల్లో మళ్లీ రాములమ్మ వార్తల్లోకి వచ్చారు. తన త్యాగాలను గుర్తుపెట్టుకుని ఎమ్మెల్యే కోటాలో తనకు ఎమ్మెల్సీ ఇవ్వాలని నేరుగా విజయశాంతి ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం వద్దకే వెళ్ళింది. ఈసారి తనకు న్యాయం చేయాలని విజయశాంతి పట్టుబట్టడంతో ఇప్పుడు ఈ విషయం కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్గా మారింది. విజయశాంతి సినీ రంగం నుండి రాజకీయ రంగంలోకి ప్రవేశించి అనంతరం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. ముందుగా తల్లి తెలంగాణ పార్టీని ప్రారంభించి తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించారు. ఆ తర్వాత అనూహ్యంగా మారిన రాజకీయ పరిణామాలతో బీజేపీ కండవా కప్పుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి బీఆర్ఎస్ పార్టీలోకి విజయశాంతి జాయిన్ అయ్యారు. అనంతరం అక్కడ కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చారు విజయశాంతి. ఆ తర్వాత మళ్లీ కాంగ్రెస్ నుండి బీజేపీలోకి చేరారు. గత ఎన్నికలకు ముందు విజయశాంతి బీజేపీ నుండి మళ్లీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఎన్నికల సమయంలో తన వంతుగా ప్రచారాన్ని సైతం సాగించారు. ఇటీవల తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించిన క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పలు విమర్శలు వచ్చాయి. ఆ సమయంలో విజయశాంతి గతంలో తాను ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎక్స్ ఖాతా ద్వారా పోస్టు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తల్లి తెలంగాణ విగ్రహానికి మద్దతు తెలిపారు. అలాగే ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డులపై సీఎం రేవంత్ రెడ్డి మాటకు విజయశాంతి వత్తాసు పలికారు.